న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయం మొదటి నుంచి. ఇశ్రాయేలు మరలా యెహోవా దృష్టికి దోషులు కాగా యెహోవా 40 సంవత్సరాల వారిని ఫిలిష్తీయుల చేతికి అప్పగించాడు. చూడండి, దేవుని ప్రజలైన ఇశ్రాయేలు ఎవరి దృష్టికి దోషులయ్యారంట? దేవుని దృష్టికి దోషులయ్యారంటే దేవుని దృష్టికి పాపం చేశారు. అందుకు గాను దేవుడు వారిని ఎవరికి అప్పగించాడంట? శత్రువులుగా భావిస్తున్నటువంటి ఫిలిష్తీయులకు, సున్నతి లేని ఫిలిష్తీయులు, విగ్రహారాధన చేసే ఫిలిష్తీయులకు దేవుడు వారిని అప్పగించాడు. ఎన్ని సంవత్సరాలు? 40 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? చేసి తప్పు ఒకటైతే కొన్ని ఏండ్ల కాలం దేవుడు వారిని ఏం చేస్తున్నాడు? శత్రువులకు అప్పగిస్తానే ఉన్నాడు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి మనం. మనం దేవునికి ఆయాసకరంగా, దేవునికి అయిష్టకరంగా, దేవుని దృష్టికి దోషులుగా ఒకవేళ మనం ఉంటే మన శత్రువులకు దేవుడు అప్పగిస్తాడు. రోగాలకు అప్పగించవచ్చు, బాధలకు అప్పగించవచ్చు, ప్రమాదాలకు అప్పగించవచ్చు, ఇంకా ఇంకా ఏదో ఏదో నష్టానికి. కాబట్టి ఎప్పుడు చూసినా మనం దేవుని దృష్టికి నిర్దోషులుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి తప్ప దేవుని దృష్టికి దోషులుగా మనం కనబడితే శత్రువులకు అప్పగించే అవకాశము ఉన్నట్టుగా పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి వాళ్ళు దోషులైన కారణాన్ని బట్టి దేవుడు ఏం చేశాడు? 40 సంవత్సరాల వారిని ఫిలిష్తీయులు అనే శత్రువులకు అప్పగించేశాడు. ఇక వారికి న్యాయాధిపతి లేడు. ఆ న్యాయాధిపతి లేని కాలంలో 40 సంవత్సరాల వారి కింద బానిసలుగా ఉన్నప్పుడు ఒక న్యాయాధిపతిని పుట్టించటానికి దేవుడు ఇద్దరు దంపతులను వాడుకున్నాడు. ఎవరు వారు చూడండి, న్యాయాధిపతులు 13వ అధ్యాయము 2వ వచనం నుంచి. ఆ కాలమున దాను వంశస్థుడును జోరియా పట్టణస్థుడునైన మానోహ అని ఒకడు ఉండెను. అతని భార్య గొడ్రాలై కానుపు లేక ఉండెను. యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలవు, నీకు కానుపు లేకపోయెను, అయితే నీవు గర్భవతివై కుమారుని కందువు. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండి ద్రాక్షరసమునే గాని మద్యమునే గాని త్రాగకుండుము, అపవిత్రమైన దేనిని తినకుండుము. నీవు గర్భవతి కుమారుని కందువు, అతని తల మీద మంగళ కత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతుల నుండి ఇశ్రాయేలును రక్షింప మొదలుపెట్టునని ఆమెతో అనగా. చూడండి, అంటే 40 సంవత్సరాలు ఫిలిష్తీయుల చేతిలోకి వెళ్ళినటువంటి దేవుని ప్రజలను విడిపించుట కొరకై దేవుడు ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఎవరు ఆ కుటుంబం అంటే మానోహ. ఈ మానోహ అనే వ్యక్తి దాను వంశస్థుడు. అంటే ఇశ్రాయేలు యొక్క గోత్రాలలో ఒక గోత్రము దాను గోత్రం. ఈ దాను గోత్రానికి చెందినటువంటి మానోహని దేవుడు వాడుకుంటూ తన భార్యతో మాట్లాడుతున్నాడు దేవదూత ద్వారా. ఏమని? నువ్వు గొడ్రాలువు, నీకు కానుపు లేకున్నది, అయితే నువ్వు గర్భవతి కుమారుని కంటావు. ఆ కుమారునికి నువ్వేం చేయాలా? దేవునికి నాజీరు చేయాలి. ఆ కుమారుని దేవునికి నువ్వు నాజీరు చేసి దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలుని ఫిలిష్తీయుల చేతుల నుంచి రక్షించటానికి అతడు మొదలు పెడతాడు, అతని ద్వారా దేవుడు కార్యం జరిగిస్తాడనే సంగతిని మానోహ భార్యకు దేవదూత తెలియపరిచాడు. దేవుడు తన దూత ద్వారా తెలియపరిచాడు. తెలియపరిచిన వెంటనే ఆమె ఏం చేస్తుంది చూడండి. న్యాయాధిపతులు 13:6. తమ్ముడు,
ఆ స్త్రీ తన పెనిమిటి యొద్దకు వచ్చి,
ఆ స్త్రీ తన పెనిమిటి యొద్దకు వచ్చి, దైవజనుడు ఒకడు నా యొద్దకు వచ్చెను, అతని రూపము దేవదూత రూపమును పోలినదై మిక్కిలి భీకరముగా ఉండెను.
దైవజనుడొకడు నా మిక్కిలి అతడు
అతడు ఎక్కడ నుండి వచ్చెనో నేను అడగలేదు, అతడు తన పేరు నాతో చెప్పలేదు. కానీ ఆలకించుము, నీవు గర్భవతి అయి కుమారుని కందువు, కాబట్టి నీవు ద్రాక్షరసమునే గాని మద్యమునే గాని త్రాగకుండుము, అపవిత్రమైన దేనినైనా తినకుండుము. ఆ బిడ్డ గర్భమున పుట్టిన మొదలుకొని చనిపో వరకు దేవునికి నాజీరు చేయబడిన వాడై ఉండునని నాతో చెప్పెను అన్నది. అంటే దేవదూత దేవుడి ద్వారా పంపించబడి మానోహ భార్యతో మాట్లాడితే, మానోహ భార్య ఇప్పుడు ఏం చేస్తుందంటే తన భర్త అయినటువంటి మానోహ దగ్గరికి వెళ్ళి, ఇదిగో నిన్నటి దినం ఒక దైవజనుడు ఒకడు అన్నది. ఆ దైవజనుడు ఎలా ఉన్నాడంటే అతని రూపము దేవదూత రూపంలాగా ఉంది అని చెప్తుంది. అంటే ఆమెకు దైవజనుడు తెలుసు, దేవదూత ఎలా ఉంటాడో కూడా ఆమెకు తెలుసు. కాబట్టి దైవజనుడిని చెబుతూ దేవదూత రూపమును పోలి ఉన్నాడని చెప్పి, అతడు మిక్కిలి భీకరంగా ఉన్నాడు, అతడు ఎక్కడి నుంచి వచ్చాడో కూడా నాకు తెలియదు, నేను కూడా ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వెవరని కూడా అడగలేదు. కానీ ఆయన ఒక మాట చెప్పాడు, నీ గర్భంలో ఒక కుమారుడు పుడతాడు, నువ్వు మాత్రం ఎలా ఉండాలి? పవిత్రంగా ఉండాలి. అపవిత్రంగా ఉంటే కుదరదు సుమా, నువ్వు పవిత్రంగా ఉండు. ఆ పవిత్రమైన జీవితంలోంచి దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలును విడిపించటానికి ఒక కుమారుని ఇస్తాడు, ఒక న్యాయాధిపతిని ఇవ్వబోతున్నాడని సంగతిని చెప్పినప్పుడు తన భర్త అయిన మానోహ దగ్గరికి వచ్చి ఈ విషయాన్ని చెప్పింది. చెప్పిన వెంటనే మానోహ ఏం చేశాడు చూడండి, 8వ వచనంలో, అందుకు మానోహ, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబో ఆ బిడ్డకు ఏమేమి చేయవలనో దాన్ని మాకు నేర్పునట్లు దయచేయమని యెహోవాను వేడుకొనగా, దేవుడు మానోహ ప్రార్థన ఆలకించెను గనుక ఆ స్త్రీ పొలంలో కూర్చుండగా దేవుని దూత ఆమెను దర్శించెను. హల్లెలూయా. అంటే రెండవసారి మళ్ళా దేవుడు తన దూతను పంపించాడు. కారణం ఏంటంటే, ఆమె అయితే దేవుడు దేవదూత దైవజనుని పోలినాడు, అతని రూపము దేవదూత రూపం వలె ఉంది. ఈ సంగతులన్నీ మానోహ భార్యతో దేవదూత మాట్లాడినప్పుడు ఆ విషయాలు తన భర్త అయినటువంటి మానోహకు తెలియపరిస్తే ఆయనే అడుగుతున్నాడు, అయ్యా మరలా ఒక్కసారి వచ్చి మాకు పుట్టబోయే బిడ్డ విషయంలో ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఒక్కసారి మాకు తెలియపరిస్తే బాగుండని దేవుని దగ్గర ప్రార్థన చేశాడు.
అంటే భార్య చెప్పిన మాటను బట్టి ఇతనికి కూడా ఏమొచ్చింది? నమ్మకం వచ్చింది. నమ్మకం వచ్చింది. కానీ క్రియరూపకంగా మరలా ఒకసారి దేవుడు మరలా మాట్లాడితే బాగుండు, మరలా ఒకసారి తెలియపరిస్తే బాగుండు అనే ఉద్దేశం మేరకు దేవుణ్ణి అడిగితే ఆ మానోహ యొక్క ప్రార్థన దేవుడు విని మరలా దేవదూతను పంపించాడు. అప్పుడు మానోహ భార్య ఎక్కడుందంట? ఇంటిలో లేదు ఆమె. ఎక్కడుంది? పొలములో ఉంది ఆమె. అంటే చేనులో ఉంది ఆమె. కూర్చొని ఉండగా దేవుని దూత ఆమెను దర్శించాడు. దర్శించి ఏం చెప్తున్నాడు? 10వ వచనం. ఆ సమయం ఆమె పెనిమిటి అయిన మానోహ ఆమె యొద్ద ఉండలేదు గనుక ఆ స్త్రీ త్వరగా పరిగెత్తి ఆనాడు నా యొద్దకు వచ్చిన పురుషుడు నాకు కనబడినని అతనితో చెప్పెను. ఫస్ట్ ఆ దేవదూతను చూసి దైవజనుడు అన్నది. ఆ తర్వాత ఏం చెప్పింది? దేవదూత రూపం పోలి ఉన్నాడని చెప్పింది. ఇప్పుడు ఏమంటుంది తెలుసా? ఆ పురుషుడు నాకు కనబడ్డాడు. ఏ పురుషుడు? దేవుడు పంపించిన దేవదూత. ఆయన పురుషుడు. ఆ పురుషుని, దేవదూత అనే పురుషుణ్ణి నా దగ్గరికి పంపించాడు, ఆయన నాకు కనబడ్డాడు అని చెప్పారు. చెప్పిన వెంటనే భర్త కూడా ఏం చేస్తా ఉన్నాడు? హడావుడిగా తాను పరిగెత్తాడు. 11వ వచనంలో, అప్పుడు మనోహ లేచి తన భార్య వెంబడి వెళ్ళి ఆ మనిషిని యొద్దకు వచ్చి, ఈ స్త్రీతో మాట్లాడిన వాడవు నీవేనా అని అతన్ని అడగగా అతడు నేనే అన్నాడు. హల్లెలూయా. నేనే అనే పదం ఎవరైనా చెప్పగలరా? యేసు ప్రభు ఒక్కడే చెప్తాడు, నేనే మార్గము, నేనే సత్యం. ఇక్కడ ఒక మాట ఉంది, ఆ పురుషుడు అని మాట్లాడాడు. ఆ పురుషుడు నీవేనా అంటే నేనే అని చెప్పేసి ఆ దేవదూతగా లేక మనుషుడిగా పురుషుడిగా కనబడినటువంటి ఆయన మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్నప్పుడు 12వ వచనంలో మానోహ ఇలా అన్నాడు. అందుకు మానోహ, కావున నీ మాట నెరవేరినప్పుడు ఆ బిడ్డ ఎట్టివాడగునో అతడు చేయవలసిన కార్యం ఏమిటో తెలుపమని మనవి చేయగా, యెహోవా దూత, నేను ఆ స్త్రీతో చెప్పినదంతయు ఆమె చేసుకునవలెను, ఆమె ద్రాక్షవల్లి నుండి పుట్టినదేదియు తినకూడదు, ఆమె ద్రాక్షరసమైనను మద్యమునైనను త్రాగకూడదు, అపవిత్రమైన దేనినైనను తినకూడదు, నేను ఆమెకు ఆజ్ఞాపించినదంతయు ఆమె చేకొనవలనని మానోహతో చెప్పెను. అప్పుడు మానోహ, మేము ఒక మేక పిల్లను సిద్ధపరిచి నీ సన్నిధిని ఉంచు వరకు నీవు ఆగుమని మనవి చేసుకొనుచున్నానని యెహోవా దూతతో చెప్పగా. అంటే మానోహతో మాట్లాడుతూ మాట్లాడుతూ వారికి పుట్టబోయే కుమారుడు ఎలా ఉండాలో మరలా ఒకసారి తెలియపరిచాడు దేవదూత. తెలియపరిచిన వెంటనే ఆయన చేస్తున్న పని ఏంటో తెలుసా? ఆతిథ్యం చేయాలనుకున్నాడు. ఏంటి ఆతిథ్యం తెలుసా? నేను ఒక మేక పిల్లను సిద్ధపరుస్తాను, ఆ మేక పిల్లను తీసుకొచ్చి నీకు అర్పిస్తాను అని చెప్పేసి అన్నాడు. 16వ వచనం, యెహోవా దూత, నీవు నన్ను నిలిపినను నీ భోజనం నేను తినను, నీవు దహన బలి అర్పింప ఉద్దేశించిన ఎడల యెహోవాకు దాన్ని అర్పింపవలనని మానోహతో చెప్పెను. అతడు యెహోవా దూత అని మానోహకు తెలియలేదు. చూడండి, అంటే బలి అర్పించడానికి అర్హత ఎవరికైనా ఉందా అంటే దేవునికి మాత్రమే బలి అర్పించాలి, దేవదూతలకు బలి అర్పించాల్సిన అవసరము లేదు. దేవునికి మాత్రమే సాగిలపడాలి, దేవునికి మాత్రమే ప్రార్థన చేయాలి. దేవదూతలకు ప్రార్థన అవసరం లేదు, దేవదూతలకు సాగిలపడాల్సిన అవసరం లేనే లేదు. ప్రకటన గ్రంథంలో మనం చూస్తే భక్తుడైన యోహాను సాగిలపడితే అప్పుడు ఏమన్నాడు దేవదూత? వద్దు సుమి, నేను కూడా నీలాంటి సహోదరుడనే, దేవునికి నీ క్రీస్తుకు నువ్వు సాగిలపడు, నాకు మొక్కవద్దు అని చెప్పేసి అన్నాడు కదా. కాబట్టి ప్రియులారా, ఈ దేవదూతతో మాట్లాడుతూ మాట్లాడుతూ బలి అర్పించటానికి మేకపిల్లని తీసుకొస్తానన్నప్పుడు నాకు నువ్వు బలి అర్పించొద్దు, దానికి నాకు అర్హత లేదు, ఒకవేళ నువ్వు అర్పిస్తే యెహోవాకు దాన్ని అర్పించమని చెప్పిన వెంటనే మానోహ ఇలా అంటున్నాడు. 17వ వచనం, మానోహ నీ మాటలు నెరవేరిన తర్వాత మేము నిన్ను సన్మానించినట్లు నీ పేరేమని యెహోవా దూతను అడగగా, నువ్వు దహన బలి అర్పించొద్దు అంటున్నావు కదా, నీకు సరే నువ్వు చెప్పినట్టుగా మాకు కుమారుడు పుడతాడు అన్నావు కదా, ఆ కుమారుడు పుట్టిన తర్వాత మేము నిన్ను ఏం చేయాలి? సన్మానించాలి. నిన్ను గౌరవించడానికి, నిన్ను సన్మానించటానికి, నిన్ను గొప్పగా మేము చెప్పుకోవడానికి నీ పేరేంటి చెప్పు అని చెప్పేసి ఆ దేవదూతను మానోహ అడుగుతున్నాడు. అడిగితే అప్పుడు ఒక మాట అన్నాడు. ఏమన్నాడు చూడండి, 18వ వచనము, యెహోవా దూత నీవేళ నా పేరు అడుగుచున్నావు, అది చెప్పశక్యము కానిది అన్నాడు. హల్లెలూయా. నా పేరు ఇది అని చెప్పడానికి లేదు, చెప్పశక్యము కానటువంటి పేరు నాది. ఆ తర్వాత మానోహ ఏం చేస్తున్నాడు? 19వ వచనంలో, అంతటా మానోహ నైవేద్యం ఒక మేక పిల్లను తీసుకొని ఒక రాతి మీద యెహోవాకు అర్పించెను. మానోహాయు అతని భార్యయు చూచుచుండగా ఆ దూత ఒక ఆశ్చర్యకార్యం చేసెను. మానోహ భార్యతో మాట్లాడిన మొదటి దూత, మానోహ ప్రార్థన చేసిన తర్వాత మరలా వచ్చినటువంటి దూత, వారి ఎదుట మాట్లాడుతున్నటువంటి దూత చూస్తుండగా వారి మధ్యలో ఒక కార్యం చేశాడు. ఆ దేవదూత ఏం చేశాడు చూడండి, 20వ వచనంలో, ఎట్లనగా జ్వాలలు బలిపీఠం మీద నుండి ఆకాశమునకు లేచుచుండగా యెహోవా దూత బలిపీఠం మీద ఉన్న ఆ జ్వాలలలో పరమునకు ఆరోహణమాయెను. మానోహాయు అతని భార్యయు దాన్ని చూసి నేలకు సాగిలపడ్డారంట. దేవుడు ఒక వ్యక్తి యొక్క బలిని దేవుడు అంగీకరిస్తే అదేం చేస్తాడు? దేవుడు పైకి ఆగ్రానిస్తాడు, లేకపోతే ఆస్వాదిస్తూ ఉంటాడు. ఇది ఆస్వాదించాడు అని అంటే ఆ బలిని దేవుడు ఓకే అని చెప్పినట్టే, ఆ బలిని దేవుడు అంగీకరించినట్టు అన్నట్టు. ఇప్పుడు వీళ్ళు ఇచ్చినటువంటి ఈ బలిని, మేకపిల్లను దేవుడు అంగీకరించాడు. ఈ అంగీకరించినటువంటి దాన్ని చూసి మానోహయు అతని భార్య ఏం చేశారంట? సాగిలపడి దేవుని దూత మనతో మాట్లాడాడు అని భార్యతో మాట్లాడుతున్నారు. ఆయన యెహోవా దూతని మానోహ తెలుసుకొని, మనము దేవుని చూస్తే గనక మనము నిశ్చయంగా చనిపోదామని తన భార్యతో అనగా, అతని భార్య, యెహోవా మనల్ని చంపగోరిన ఎడల ఆయన దహన బలిని నైవేద్యం మన చేత అంగీకరింపడు. చూడండి, భార్య కూడా ఏం చెప్తుంది? భార్య భర్తలు నిజంగా ఇట్లా ఉండాలి. భర్త అంటున్నాడు, మనం దేవుణ్ణి చూసినాం, దేవదూతను చూసినాం, ఈ యొక్క బలి దేవుడు అర్పించి తీసుకున్నాడు, ఇక దేవదూతను చూసినాం కాబట్టి ఇక మనము చచ్చిపోతాం. ఇంకా ఆయనకు భయం వచ్చేసింది. కానీ భార్య ఏమంటుంది? సమయోచితంగా ఆలోచన చేసి, మనల్ని చంపాలనుకుంటే దేవుడు మనం ఇచ్చిన బలిని అంగీకరించేవాడు కాదు. ఆయన అంగీకరించాడంటే మనల్ని బ్రతికించడానికి, మన గర్భంలో ఒక కుమారుని ఇవ్వడానికి అనే సంగతిని విశ్వాసంతో కూడిన మాట తన భర్తతో చెప్పింది. చెప్పిన తర్వాత చూడండి 23 వచనంలో, అతని భార్య యెహోవా మనల్ని చంపగోరిన ఎడల ఆయన దహన బలిని నైవేద్యం మన చేత అంగీకరింపడు, ఈ సంగతులన్నిటి మనకు చూపించడు, ఈ కాలమున ఇట్టి సంగతులను మనకు వినిపింపడని అతనితో చెప్పెను. తర్వాత స్త్రీ కుమారుని కని అతనికి సంసోను అని పేరు పెట్టెను. ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతన్ని ఆశీర్వదించెను. ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతన్ని ఆశీర్వదించాడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు తన దూత ద్వారా చెప్పినటువంటి మాట నెరవేరుస్తుంది లేక నెరవేరుస్తాడు అని పౌలు గారు చెప్పిన మాట వాస్తవమేనా కాదా? మరియమ్మ యోసేపుల జీవితంలో జరిగింది, జకరియా ఎలిజబెతు జీవితంలో జరిగింది, అలాగే మానోహ తన భార్య విషయంలో కూడా దేవుడు జరిగించాడు. కాబట్టి ప్రియులారా, దేవుడు ఎప్పుడు మాట తప్పేవాడు కానీ కాదు. అయితే ఆయన మాట ఎవరి ద్వారా చెప్తాడంటే తన దూత ద్వారా ఆ మాటను తెలియపరిచి ఆ మాట ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? నెరవేరుస్తాడు. ఆమేన్. ఆయన నెరవేర్చకపోతే మన జీవితంలో ఏది పొందుకోలేము. ఆయన నెరవేర్చడానికి కొంత సమయం పడుతుంది. అందుకే ఇక్కడ ఒక మాట రాయబడింది. ఏంటి ఆ మాట అంటే, ఈ కాలమున అన్నదాం కదా, ఈ కాలమున అన్నది అంటే ఆ కాలంలో మనం 40 సంవత్సరాలు బానిసలుగా వెళ్ళిపోయాము. ఈ బానిసగా ఉన్నటువంటి ఈ కాలంలో ఆయన తప్పకుండా మనం ఏం చేస్తాడు? దర్శిస్తాడు. ఆయన ఇలాంటివన్నీ చూపించింది కారణం ఏంటంటే మనం దర్శించడానికి, మనకు కుమారుని ఇవ్వడానికని. ఆమె నిజంగా తన భర్తను బలపరిచింది. తన భర్తను బలపరిచి దేవదూత ద్వారా చెప్పబడిన మాట నెరవేర్చబడుటకు భార్య భర్తలు ఇద్దరు కూడా ఏం చేశారు? ఓకే అన్నారు అంతే. భార్య భర్తలు ఇద్దరు ఏకీభవించి సాగిలపడి దేవునికి బలి అర్పించారు. అంటే మన జీవితాల్లో కూడా దేవుడు తన ద్వారా, తన దూత ద్వారా చెప్పిన మాటలు నెరవేర్చబడాలి అని అంటే ఎన్నో విషయాలు దేవుడు చెప్తున్నాడు. అయితే మనం చేయవలసిన పని ఏంటంటే, వారు కదా బలి అర్పించినట్టుగా మనం కూడా దేవునికి ఏం చేయాలా? ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయడమే కాదు, ప్రార్థనతో పాటు దేవుని పట్ల నమ్మకం కలిగి ఉండాలి. దేవదూత ద్వారా దేవుడు చెప్పిన మాట పౌలు గారు ఎలా అయితే నమ్మాడో అలాగ మనం కూడా దేవుడు తన వాక్యం ద్వారా ఇచ్చిన ప్రతి మాటను మనం నమ్మి దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు తగిన కాలంలో దేవుడు కార్యాన్ని నెరవేర్చి మనోహ భార్యను దర్శించి బలవంతుడైన సంసోన్ను దేవుడు ఎలాగైతే ఇచ్చాడో ఆ బాలుడు ఎదిగి పెద్దవాడై దేవుని ఆశీర్వాదం పొందుకున్నట్టుగా మన ప్రార్థనలకు కూడా దేవుడు తన ఆశీర్వాదాన్ని, మన ప్రార్థనలకు కూడా దేవుడు తన కృపనిచ్చి మన ప్రార్థనలకు జవాబు దయచేసేటువంటి దేవుడు. ఇక తర్వాత సంగతులు మనకు అన్నీ తెలుసు. సంసోను పుట్టి పెరిగాడు. పెరిగిన తర్వాత ఆయన ఫిలిష్తీయుల మీదకి వెళ్ళాడు, యుద్ధం చేశాడు. ఆయన కంటే ముందు కాలంలో ఫిలిష్తీయులకు కూడా నాయకులు ఉన్నారు. ఆ నాయకులలో చాలామందిని ఆయన జయించి దేవుడి ప్రజలైన ఇశ్రాయేలును రక్షించి బలమైన సాధనంగా దేవుడు ఆయన్ను వాడుకున్నాడు. ఒకవేళ మానోహ తన భార్య ఇద్దరు కూడా దేవుడు తన దూత ద్వారా చెప్పబడిన మాటను ఒకవేళ నమ్మకపోయింటే, మరలా ప్రార్థన చేసి మరలా దర్శించడానికి అవకాశం ఇవ్వకపోయింటే, ఒకవేళ దర్శించినా సరే దేవునికి బలి అర్పించకపోయింటే, వాళ్ళ బలిని దేవుడు అంగీకరించకపోయింటే, దేవుడు వారిని దర్శించకపోయింటే సంసోను పుట్టేవాడు కాదు, ఇశ్రాయేలు ఫిలిష్తీయుల చేతుల నుంచి విడిపించేవాడు కూడా లేకపోయేవాడు. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో దేవుని మాటను నమ్ముదాం, దేవునికి ప్రార్థన చేద్దాం, నమ్మికతో ఆ మాటలు నెరవేర్చబడలాగిన ఎదురు చూద్దాం, నిరీక్షిద్దాం, ప్రభు సన్నిధిలో ముందుకి కొనసాగుదాం. దేవుడు అలాంటి కృప మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.